janasena ఆవిర్భావ దినోత్సవానికి పీలేరు నుంచి భారీగా తరలిన జనసేన నాయకులు. జనసేన ఆవిర్భావ దినోత్సవానికి పీలేరు నుంచి జనసేన సీనియర్ నాయకులు పామిశెట్టి సుధాకర ఆధ్వర్యంలో గురువారం మధ్యాహ్నం మూడు గంటలకు భారీగా జన సైనికులు తరలి వెళ్లారు. ఈ నెల పద్నాలుగున శుక్రవారం మధ్యాహ్నం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం చిత్రాడ గ్రామంలో జనసేన పన్నెండవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు అధినేత పవన్ కళ్యాణ్ అధ్యక్షతన కన్నుల పండుగగా జరగనున్నాయి. ఈ వేడుకలకు అన్నమయ్య జిల్లా పీలేరు మండలం నుంచి జనసేన సీనియర్ నాయకులు పామిశెట్టి సుధాకర్ ఆధ్వర్యంలో ముప్పై వాహనాలతో జన సైనికులు బయలుదేరారు. పామిశెట్టి నీరజమ్మ పార్టీ జెండా ఊపి సాగనంపారు. తన వెంట బయలుదేరిన జన సైనికులను పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలకు వెళ్లి తిరిగి వచ్చే వరకు బాధ్యత వహిస్తున్నట్లు పామిశెట్టి సుధాకర్ ఈ సందర్భంగా తెలిపారు.
ఈరోజు పీలేరు నియోజకవర్గం నుంచి, అన్నమయ్య జిల్లా పీలేరు నియోజకవర్గం నుంచి జనసేన పార్టీ తరఫున జనసేన పార్టీ ఆవిర్భావ సభ పిఠాపురంలో జరుగుతుంది. దానికోసం ఈరోజు పీలేరు నియోజకవర్గం నుంచి ఒక ముప్పై కార్లలో ఇక్కడ నుంచి బయలుదేరడం జరిగింది. ఇక్కడ నుంచి బయలుదేరిన ప్రతి ఒక్క జన సైనికుడిని మళ్ళీ రిటర్న్ తీసుకొచ్చేంత వరకు ఆ బాధ్యత నేను తీసుకుంటూ వాళ్ళు క్షేమంగా తీసుకొచ్చి వాళ్ళ ఇంటి దగ్గర వదులుతానని తెలియజేయడం జరుగుతుంది.